గుడ్ మార్నింగ్, శుభోదయం, జై శ్రీరామ్. ఈరోజు మనం ఏంటి రెసిపీ చేద్దామా? పాలక్ పన్నీర్ చూద్దామా? ఇది వాష్ చేద్దామా? ఫస్ట్ నీటిలో చాలా వాష్ చేయాలి. ఇలానే కడుక్కోవాలి. చూడండి, ఇందులో మట్టి ఉంటుందండి, మంచిగా మట్టి పోయే వరకు కడుక్కోవాలండి. చూడండి, వాష్ చేసుకున్న మంచిగాను ఇది మిక్సీలో వేద్దామా? చూడండి, ఇది కాస్త మిక్సీలో వేయాలి. మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి వితౌట్ వాటర్గా. వాటర్ ఏం వేయకూడదు, ఆల్రెడీ పాలక్లో మనకి వాటర్ ఉంటుంది కాబట్టి వేయకూడదు. ఇందులో నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. రెండు చూడండి, రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను నేను. చూడండి, టక్కన పెట్టుకొని టక్కన పట్టేసుకుని మిక్సీలో పెడతా. చూడండి, మిక్సీ పట్టుకున్నాను. చూడండి, మిక్సీ పట్టుకున్నా. చూడండి, మళ్ళీ ఇందులో నేను ఇక్కడ ధనియా పత్తి వేసుకుంటున్నా. ధనియా పత్తి వేసుకుని కూడా గ్రైండ్ చేయొచ్చండి. చూడండి, చూడండి, గ్రైండ్ చేసుకుంటున్నాను నేను. చూసారు, అయిపోయింది. చూడండి ఇక్కడ చూడండి, ఇది పాలక్ అయిపోయింది. తీసి ఒక బౌల్లో వేసుకుంటే మనం. చూడండి, అయిపోయింది. ఇట్లా బౌల్ వేసుకు ఇప్పుడు మనం కాస్త ఇక్కడ ఇక్కడ వేడి నీళ్ళు పెట్టున్నా. వేడి నీటిలో నేను పన్నీర్ కాస్త వేసుకుంటానండి మెత్తగా అవ్వ అవ్వడానికి. చూడండి, పన్నీర్ వేసుకుంటాను నేను. ఇప్పుడు పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ది ప్రోటీన్ పౌడర్ చూడండి, అమూల్ అండి. మీరు కూడా తీసుకొని కాస్త వేసుకుంటానండి. మెత్తగా అవ్వాలండి ఇది పన్నీర్. కాస్త ఫైవ్ మినిట్స్ ఉంచాక నేను ఫ్రై చేసుకుంటానండి. చూడండి, ఇది కాస్త వేడెక్కాక ఆయిల్ వేసుకుంటానండి. ఇంకా ఇది బాగా వేడెక్కిందండి. ఇందులో కాస్త ఆయిల్ వేసుకుంటాను ఫ్రై అవ్వడానికి. చూడండి, కాస్త ఆయిల్ చాలండి. చూడండి, నూనె వేడెక్కింది. ఇక మనం పన్నీర్ వేసుకుందాం. చూడండి, చిట్పట్లాడుతుంది. చూడండి చూడండి ఫ్రై అవుతుంది. చూడండి, చిట్పట్లాడుతుంది. ఇప్పుడు జస్ట్ మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి బ్రౌనిష్ అయ్యే వరకు. చూడండి, కాస్త మీకు అవసరమైతే సాల్ట్ వేసుకోవచ్చండి కాస్త, కానీ నేను వేయనండి. ఆల్రెడీ పాలకులో సాల్ట్ ఉంటుంది కదా, జస్ట్ అందుకే ఎందులో అయినా చూద్దామా, జస్ట్ కొద్దిగా వేద్దామా. చూడండి, లిటిల్ బిట్ వేసుకోవాలండి జస్ట్ కాస్త బ్రౌనిష్ అయ్యే వరకు మనం కలుపుకోవాలండి ఇలాను. చూడండి, బ్రౌనిష్ అయిపోయింది కదా. స్టవ్ కాస్త తక్కువ చేసి తీసేయాలండి ఇది. చూడండి, ఇలానే తీసేయాలండి. తీసుకుంటున్నాను అన్నీ చూడండి, ఇలా బ్రౌనిష్ చాలండి. ఇలానే మనకి చూడండి తీసుకున్నాం. ఇక్కడ మనం ఇక్కడ జీరా వేసుకుంటామండి. జీరా చూడండి, జీరా కాస్త వేసుకోండి. ఆయిల్ సరిపోద్దండి. ఇక ఈ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవచ్చు. ఆల్రెడీ మనము పన్నీర్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ వేసి ఫ్రై చేసి ఇది చాలండి. ఇది కాస్త వేగాక మనము ఉల్లిపాయలు ఉల్లిపాయలు అన్నీ వేసుకోవాలండి. చూడండి, ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి, పచ్చిమిరపకాయలు అంటే ఉల్లిపాయలు కట్ చేస్తున్నా. అండ్ అల్లం తెల్లుల్లి కాస్త దంచి పెట్టున్నానండి, పేస్ట్ చేయలేదు. పేస్ట్ చేస్తే అది తగలదని, నోటికి తగిలితే బాగుంటుందండి. ఇక ఇది టమాటో అండి. చూడండి, ఇదన్నీ మనం వేసేద్దాము, అన్నీ కలిపేసి వేద్దామండి. ఇది కాస్త ఫ్రై అవ్వాలండి ఇలానే. ఇందులో కాస్త సాల్ట్ వేసి మూత పెట్టేద్దాం మనం, సరేనా? లేదంటే వేగదండి. కాస్త సాల్ట్ వేస్తాం. సాల్ట్ వేసి మనం ఇలా చేసి మూత పెట్టేద్దామా, వేగం అయిపోదండి. ఇక చూడండి అయిపోయింది, చూద్దాం మనం కాస్త తీసాక. చూడండి అయిపోయినట్టు ఉంది. జస్ట్ ఇందులో మనం పాలక్ వేసుకుందామా. చూడండి మనం వేసుకుందాం ఇలాను. చూడండి కాస్త వేసుకున్నా. చూడలాను చూడండి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఉప్పు కారం వేసుకుందామండి. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మీ పాలక్లో కాస్త సాల్ట్ తక్కువ వేయాలండి, ఎందుకంటే ఆల్రెడీ అంటే పాలక్లో ఉంటుంది సాల్ట్. ఇదండి పసుపు, ఇక్కడ ధనియా పౌడర్, జీరా పౌడర్, మళ్ళీ కారం అండి. చూ చూద్దాం చూడండి, మీకు చెప్తాను. ఈ పసుపు అండి, ఇది ధనియాల పౌడర్ అండి, జీరా పౌడర్ అండి, ఇది గరం మసాలా అండి, ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి. ఇదన్నీ వేసుకోవాలండి. ఇలాను జస్ట్ కలుపుకోవాలండి. నేను పాలక్ ఉంచేసాను కాస్త, ఎందుకంటే చాలా ఎక్కువ అయిపోద్ది. ఇంకా ఒక్క బంచ్ తెచ్చుకున్నాను కదండి, ఎక్కువ అయిపోదండి. చూడండి ఇది బాయిల్ అవుతుంటే జస్ట్ మనం పన్నీర్ వేసుకోవాలండి, ఇంతేనండి. ఒకసారి చూద్దామండి ఎలా ఉంది. ఇక సరేనా? చూడండి ఇంకా కొద్ది కొద్దిగా ఉడుకుతుందండి. ఇది పసుపు వాసన పోయే వరకు మనం కలుపుకోవాలండి. ఇలా ఉడకనివ్వాలండి. పసుపు వాసన పోయాక మనం పన్నీర్ వేసుకోవాలండి. ఇందులో మళ్ళీ ఫైవ్ మినిట్స్ పెడదామా.
చూడండి, ఇప్పుడు అయిపోయింది అనుకుంటా. చూడండి, అయిపోయిందండి. ఇక మనం పన్నీర్ వేసుకుందామండి. చూడండి, పన్నీర్ అంతా వేసుకుందాం. ఇలాను అన్ని పన్నీర్ వేసుకుందాం. ఆల్రెడీ ఫ్రై ఫ్రై అయినాయి కాబట్టి ఇవన్నీ వేసుకుందామండి అందులో. ఇలా కలుపుకోవాలండి. ఇక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. చూద్దామా, ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఇక చూద్దామా, చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి పాలక్ పన్నీర్ మనకి. చూడండి, దీని గార్నిష్ కోసం నేను ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ నూనెలో కాస్త ఫ్రై చేసి వేసు వేస్తున్నానండి గార్నిష్ గురించి. చూడండి చూడండి ఎలా బాగుంది చూడండి. ప్రెజెంటేషన్ is must అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. దీనిపైన నేను కస్తూరి మెత్తి వేసుకుంటానండి, ఇంకా బాగుంటుందండి. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు దీన్ని, నాకు ఇష్టం అండి. చూడండి, ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాతను five two minutes only two minutes అయితే ఆఫ్ చేద్దామండి. తున్నాక అయిపోయిందండి పాలక్ పన్నీర్ రెడీ అండి. చూడండి, యమ్మీ యమ్మీగా. చూడండి, పాలక్ పన్నీర్ రెడీ అండి, యమ్మీ యమ్మీగా. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Okay, bye, see you. చూడండి పాలక్ పన్నీర్ ఎలా ఉంది. ఇదిగోండి పాలక్ పన్నీర్ రెడీనా? ఓకే బాయ్, మళ్ళీ కలుద్దామా? Okay bye, see you.